పట్టణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ అమరావతి మరియు జిల్లా రవాణా శాఖ అధికారి జీవీ శివారెడ్డి ఆదేశాల మేరకు senior civil judge Thangamani, Doon motor vehicle inspector Krantikumar ఆధ్వర్యంలో పట్టణ ప్రభుత్వ జూనియర్ కళాశాల యందు హెల్మెట్ వాడకంపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమం జరిగింది. మోటార్ సైకిల్ నడుపుతున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు మోటార్ వాహనాల చట్టంలోని జరిమానా మరియు శిక్షల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో పట్టణ C I Praveen Kumar, motor vehicle inspector Krantikumar మరియు కళాశాల ప్రిన్సిపల్ కృష్ణయ్య, కళాశాల సిబ్బంది పాల్గొన్నారు.
వారి ద్వారా మీకు తెలిస్తే ఆడియన్స్ బాగుంటుందనే ఉద్దేశంతో మీ సార్ కొద్దిగా అనారోగ్య కారణం వల్ల ఒక మీటింగ్ రాలేకపోయారు. కానీ ఇప్పుడు మీకు చాలా అదృష్టం, సార్ పక్కన ఉన్నారు. మీకు ఈ మోటార్ వాహనాల చట్టం యొక్క శిక్షలు ఎలా ఉంటాయి, చట్టం ఏం చెప్తుంది అనే విషయము, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇంకా కూడా మనకు ఫిల్మ్స్ కూడా తీసుకొని వచ్చారు, యాక్సిడెంట్ ఏ విధంగా జరుగుతుంది, దాన్ని ఏ విధంగా నివారించవచ్చు అనేసి. ఈరోజు మాకు కోర్టు ఉన్నా కూడా ఈ మీటింగ్ అనే ఉద్దేశంతో నేను జస్ట్ వచ్చి మీకు రెండు విషయాలు చెప్పేసి వెళ్దామని వచ్చాను. మీరు ఇంతసేపు చాలా శ్రద్ధగా విన్నందుకు చాలా సంతోషంగా ఉంది. చాలా మంది కూడా మీటింగ్ అటెండ్ అయ్యారు. మీరు వినడం ఇక్కడే మర్చిపోకుండా దీన్ని పాటించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.